సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా స్థానిక హుజూర్ నగర్ రోడ్లో శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మాలా ధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు స్వాముల అన్నదానానికి చెల్లించిన దాత బద్దం భద్రారెడ్డి, ధర్మపత్ని కళావతి, వీరి కుమారుడు క్రాంతిరెడ్డి, ధర్మపత్ని సింధురెడ్డి, వీరి కూతురు ఆర్వికారెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వీరి గోత్రం చెరుకునూళ్ళ. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు వాడపల్లి రవికుమార్ దంపతులు పాల్గొన్నారు. మరియు అరవై ఆరు రోజులు పెరుగుదాత విఎన్ఆర్ డైరీ నకిరేకల్ మారెళ్ళ పుల్లారెడ్డి, ధర్మపత్ని నాగమణి కుమారుడు విజయ నరసింహారెడ్డి, ధర్మపత్ని ప్రియాంక, వీరి పిల్లలు శ్రీ ఆధ్య శ్రీ తాన్య, వీరి గోత్రం ముదినూల మరియు చెన్నూరు సతీష్ స్వామి ధర్మపత్ని నాగేంద్ర కుమారుడు గణేష్, వీరి గోత్రం నాబిళ్ల. దాతలను దేవాలయ కమిటీ శాలువా, మొమెంటోతో సత్కరించారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే. వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప. వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. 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 అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే.